బస్సు ప్రమాదం ఘటనా స్థలానికి చేరిన MLA రోషన్ కుమార్. సోమవారం రాత్రి 8:30 లింగంపాలెం శివారు జూబ్లీనగర్ వద్ద రోడ్డు ప్రమాదం జరిగినట్లు సమాచారం అందుకున్న శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ క్షణాల్లో ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఘటనా స్థలానికి వెళ్లే మార్గ మధ్యలోనే క్షతగాత్రులను తక్షణ వైద్య సేవలు అందించేందుకు అంబులెన్స్లను పంపించారు. తాను చేరుకునేలోపు తక్షణ సహాయం అందించడానికి పార్టీ కేడర్లు, కార్యకర్తలను, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లను అప్రమత్తం చేశారు. ఆసుపత్రికి చేరుకోగానే గాయపడిన ప్రయాణికులను పరామర్శించి వాళ్లకు ధైర్యాన్ని నింపారు. ఆసుపత్రి సిబ్బందితో వైద్య సేవలు అందించవలసిందిగా వైద్యాధికారులను ఆదేశించారు. చింతలపూడి నుండి క్రైన్ క్షణాల్లో తెప్పించి బస్సు కింద చిక్కుకొని మృతి చెందిన వ్యక్తిని బయటకు తీయించారు. ప్రమాదం జరగడానికి గల కారణాలను ప్రయాణికులను అడిగి తెలుసుకున్నారు.
అతను ఫస్ట్ బైక్ తగిలించారు అనుకుంటా. తర్వాత నేను ఒక 10 మినిట్స్ బస్ ఎక్కాను సార్. మేము వెంటనే రెండు పల్టీ పల్టీ కొట్టేసింది. మేమందరం ఇట్లా ఇట్లా పడిపోయాం.
ఇది చెయ్యే ఉంది.
గోడ తగిలింది.
ధర్మ ఇప్పుడు మీతో కూడా కుర్రాడు ఎక్కాడు కదా, క్యాజువల్ బ్లూ షర్ట్ అతను. మీకేమైనా ఐడియా ఉందా? ఎవరో తెలిసిన అతను?
తెలియదు కానీ సార్, నా పక్కనే ఉన్నాడు, చనిపోయాడు అనుకుంటా.
ఎంతమంది ఉంటారు లోపల ప్యాసింజర్స్ మొత్తం సుమారు?
అప్పుడు ఒక 15 మంది, 20 నెంబర్స్ ఎక్కువ ఉంటారు.
ఎస్ఐ గారితో మాట్లాడి ఎస్కేప్ కానీ ఎస్ఐ గారితో ఫోన్ టచ్లో. మరి.